అప్పాజీ మోటివేషన్స్ ఛానల్కి అందరికీ స్వాగతం. నమస్తే అండి. ఈరోజు ఆర్యభట్ట, భారత గణిత శాస్త్రంలో వెలుగొందిన తార, వీరి గురించి తెలుసుకుందాము. గణిత శాస్త్రంలోనూ ఖగోళ శాస్త్రంలోనూ ప్రపంచానికి మార్గదర్శిగా నిలిచిన మహావిజ్ఞాని ఆర్యభట్ట గురించి తెలుసుకోవడానికి సిద్ధమవుదాం. పెద్ద సంఖ్యల లెక్కింపులో జీరో ప్రాముఖ్యతను 1500 సంవత్సరాల క్రితమే ఆర్యభట్ట గుర్తించి ప్రపంచానికి అమూల్యమైన కానుకగా ఇచ్చారు. ఆర్యభట్ట జీవితం. ఆర్యభట్ట జననం 476 CEలో జరిగింది. ఆయన విద్యాభ్యాసం ప్రస్తుత పాట్నా ప్రాంతంలోని కుసుమపురంలో కొనసాగింది. అతని జ్ఞానపరమైన పుణ్యభూమి భారతదేశాన్ని శాస్త్రపరంగా వెలుగొందేలా చేసింది. గణిత శాస్త్రానికి ఆయన చేసిన సేవలు. జీరో ఆవిష్కరణ. జీరో లెక్కింపులో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చింది. పై 3.1416 అనే విలువను గణించడంలో ఆయన కృషి చరిత్రలో మైలురాయి. ట్రిగోనోమెట్రీ, సైన్, కోసైన్ వంటి భావనలు పరిచయం చేసిన తొలి వ్యక్తి. గుణిత సమీకరణాలు, ఆల్జీబ్రాలో ఉన్నతమైన పరిష్కారాలు అందించారు. ఖగోళ శాస్త్రానికి ఆయన చేసిన ఆవిష్కరణలు. భూమి తన అక్షంపై తిరుగుతుందని వివరించారు. భూమి ఒక సంవత్సరం పూర్తి చేయడానికి 365.258858 రోజులు అవసరమని లెక్కించారు. సూర్యగ్రహణం, చంద్రగ్రహణం శాస్త్రీయమైన వివరణలను అందించారు. ఆర్యభటీయ గ్రంథం. ఆర్యభటీయ అనే గ్రంథం 4 విభాగాలతో రూపొందింది. 1 గీతిక పాదం, 2 గణిత పాదం, 3 కాలక్రియ పాదం, 4 గోళపాదం. ఈ గ్రంథం గణిత ఖగోళ రంగాలలోని పునాదిరాయిగా నిలిచింది.
ఆర్యభట్ట సేవల యొక్క ప్రాముఖ్యత. ఆర్యభట్ట విద్యాభాస్కరుడిగా భారత శాస్త్ర జ్యోతి. ఆయన కనుక్కున్న పద్ధతులు, సిద్ధాంతాలు ప్రపంచ శాస్త్రజ్ఞానానికి అనువాదంగా, శాశ్వతంగా ప్రేరణగా నిలిచాయి. ఇక ముగింపుగా ఆర్యభట్ట సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన కీర్తిని ప్రాచుర్యం చేయడం మనందరి బాధ్యత. ఆర్యభట్ట మహోన్నతను గుర్తించుకొని ఆయన స్ఫూర్తిని నేటి తరానికి అందించేందుకు ముందుకు రండి. ఇంకా మహనీయుల గురించి వివరాలు కావాలంటే అప్పాజీ మోటివేషన్ ఛానల్లో మీరు కామెంట్ల రూపంలో అడగండి. అప్పాజీ మోటివేషన్ ఛానల్లో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఈ గ్రూపుని ఆదరించండి. అప్పాజీ మోటివేషన్స్కు అందరికీ ఆహ్వానం. Thank you very much. Please like, share, subscribe and comment.